నూకలమర్రి గ్రామంలో కన్సర్న్ ఇండియా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మన హై స్కూల్లో విద్యార్థులకు టాయిలెట్స్ నిర్మాణంలో భాగంగా పనుల్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Concern India Foundation PD madam Venugopal, Vemulawada rural Congress party అధ్యక్షులు Vakulabharanam Srinivas, market committee director Palakurthi Parasuramulu Goud, youth Congress అధ్యక్షుడు రోమాల ప్రవీణ్, స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు సదానందం మరియు గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గ్రామ ప్రజలు కన్సర్న్ ఇండియా ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు నూకలమర్రి లోపల కన్సర్న్ ఇండియా ఫౌండేషన్ వారు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం వారిని హృదయపూర్వక ఆహ్వానిస్తూ ఆ సంస్థను. ముఖ్యంగా ఈరోజు హై స్కూల్ లోపల మరి బాయ్స్కు గర్ల్స్కు టాయిలెట్స్ అయితేనేమి, అదేవిధంగా సోలార్ సిస్టాన్ని, అదేవిధంగా ఎల్ఈడి టీవీని, ఈ గ్రామం లోపల ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి వాటర్ ప్లాంటును, అదేవిధంగా గ్రంథాలయాన్ని మరి ఏర్పాటు చేస్తున్న శుభ సందర్భంగా, అదేవిధంగా ఈ గ్రామంలో ఇంకా కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ను కూడా వీళ్ళు అడగడం జరిగింది. మేము తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధి లోపల మరి ఏవేవి కావాలో మీరు దయచేసి అవి ప్రొవైడ్ చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, చిరకాలం కూడా మీ యొక్క సంస్థ ఈ గ్రామం లోపల మరి ఉండే విధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి బాట లోపల మరి మీ యొక్క ఆర్థిక సాయాన్ని మీ సంస్థ అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఇవన్నీ మాకు శాంక్షన్ చేసినటువంటి మీ యొక్క సంస్థకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.